Indian cricketteam head coach Gautam Gambhir తన కోచింగ్ స్టైల్ వల్ల కేవలం ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచం నుండి ట్రోల్స్ ఎదుర్కొంటున్నారు. హెడ్ కోచ్గా గంభీర్ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి టీమ్ సెలెక్షన్ మార్పులకు సంబంధించి ఫ్యాన్స్ మండిపడుతూనే ఉన్నారు. వారితో పాటే కొంతమంది క్రికెట్ విశ్లేషకులు, మాజీ ప్లేయర్స్ కూడా టీమిండియా ప్రదర్శనపై విమర్శలు చేస్తున్నారు. అయితే గౌతమ్ గంభీర్ కోచింగ్పై ఐస్లాండ్ క్రికెట్ తీవ్ర విమర్శలు చేసింది. మా అభిమానులందరికీ చెప్తున్నాం, గౌతమ్ గంభీర్ని మా కొత్త నేషనల్ టీం కోచ్గా ఆహ్వానించడం లేదు. ఆ స్థానం ఇప్పటికే భర్తీ చేయబడింది. మేము రెండు వేల ఇరవై ఐదులో ఆడిన మ్యాచుల్లో డెబ్బై ఐదు శాతం గెలిచామంటూ ఐస్లాండ్ క్రికెట్ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టింది. దాంతో ఈ పోస్ట్ ఒక్కసారిగా వైరల్ అయింది. ఈ పోస్టుపై ఫ్యాన్స్ రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ప్రపంచంలోనే పవర్ఫుల్ టీమ్గా పేరు తెచ్చుకున్న indiancricketteam కోచ్ను ఐస్లాండ్ క్రికెట్ బోర్డు ఇలా బహిరంగంగా ఎగతాళి చేసిందని అంటున్నారు. అంటే టెస్ట్ క్రికెట్లో కోచ్గా గంభీర్ స్థానం ఎంత బలహీనంగా ఉందో అర్థమవుతుందని ఫ్యాన్స్ అంటున్నారు. జూలై రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు చేపట్టారు. అతని కోచింగ్లో భారత్ పన్నెండేళ్లలో మొట్టమొదటిసారిగా సొంత గడ్డపై న్యూజిలాండ్తో వైట్ వాష్కు గురైంది. ఆస్ట్రేలియాలో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీని ఒకటి మూడు తేడాతో ఓడిపోయింది. సౌత్ ఆఫ్రికా సిరీస్లోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. ముందు జరగబోయే మ్యాచ్లను గెలిచి మంచి ఫలితాలు తీసుకురావడమే గంభీర్ ఈ ట్రోల్స్కి చెప్పే సమాధానం అవుతుంది.